హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు అయితే శ్రీరామనవమి పండగ చేసుకుంటున్నాము. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మా ఊర్లో శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాము, కళ్యాణం ఎలా జరిగింది, తర్వాత శ్రీరాముల్ని ఊరేగింపు ఎలా చేశారు, తర్వాత అన్నదానం చేశారు, ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మేమైతే పండుగ రోజు పొద్దు పొద్దున్న నిద్రలేసి స్నానం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాము. సో పూజ అయిపోయిన తర్వాత ఈ పండగ అయితే పెసళ్ళు, తర్వాత పప్పుల పొడి, తర్వాత పానకం, ఈ మూడు స్పెషల్ అండి మా ఇంట్లో. మధ్యాహ్నం టూ టూ థర్టీకి అంతా కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. స్వామివార్లు వచ్చేసారనమాట కళ్యాణం జరిపించడానికి. సో కళ్యాణం ఎలా జరిగింది మీకు లైవ్లో చూపిస్తాను చూడండి ఇక్కడ నుండి.
కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతాం మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతాం మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం ధ్రువందే రాజా వరుణో దేవేభ్యో పరం నమః. మాంగళ్యధారణ ముహూర్త ఫలప్రసాద సిద్ధిరస్తు. మహామాంగళ్యధారణ దేవతా సంపూర్ణ అనుగ్రహ బలప్రసాద.
ఈ విధంగా అయితే మనకి సీతారాముల కళ్యాణం అయితే జరిగింది. సో చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది చూడడం, అదృష్టమనే భావించాను. తర్వాత ఇక్కడ ఉన్న అక్షంతలన్నీ వాళ్ళ స్వామివారి తలంబ్రాలు అనమాట, స్వామివారి మీద పోసిన తలంబ్రాలు. సో అందుకోసం ప్రతి ఒక్కరూ ఆ తలంబ్రాలను తీసుకొని ఇంట్లో కానీ షాప్లో కానీ ఎక్కడైనా కానీ నాలుగు మూలలా వేయమన్నారు ఆ అక్షంతలు, మంచి జరుగుతుందని చెప్పారు. కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత శ్రీరాముల వారిని, సీతమ్మ వారిని, తర్వాత లక్ష్మణుని, ఆంజనేయుని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. అంటే ఆ సీతమ్మకి రాముల వారికి ఒక పూలహారం వేశారు, లక్ష్మణ స్వామికి వచ్చి సపరేట్గా వేశారు డిఫరెంట్గా. సో ఇలా అండి అవుట్పుట్ మొత్తం అంతా. తర్వాత వచ్చి కళ్యాణం తర్వాత ఈవినింగ్ సిక్స్ టు సెవెన్కి భోజనాలు పెట్టారు. కలర్ రైసు, పెరుగు పచ్చడి, తర్వాత మిక్చరు, బూందీ, తర్వాత వైట్ రైసు, సాంబారు, రసము ఇవన్నీ ఉన్నాయండి. సో మేమైతే ఇంతటితో తినేసి వదిలేసాము. సో చాలా అంటే చాలా టేస్టీగా చేశారు, దేవుడి ప్రసాదం కదా, ఇంకా బాగా టేస్ట్ వచ్చేసింది అనమాట. ఇంక అందరిలోనూ మంచిగా కూర్చొని ఊరందరూ వచ్చి తింటున్నారు. ఊర్లో వాళ్ళందరూ ఒక్కసారిగా ఇక్కడ గ్యాదర్ అయినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అందరినీ పిల్లల నుండి పెద్దల వరకు, ముసలోళ్ళ నుండి అందరూ ఇక్కడే ఉన్నారండి ఆడుకుంటూ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. అట అక్కడ టూ షామీనాస్ వేసినారు, తర్వాత రాముల వారిని డెకరేట్ కూడా చేశారనమాట టెంపుల్ని. సో ఫైనల్గా ఇదే అంటే అవుట్పుట్. భోజనాలు అయిపోయిన తర్వాత నైట్ ఊరేగింపు స్టార్ట్ అయిందనమాట. నైట్ ఊరేగింపులో తోపుడు బండి అంటారు కదా, తోసే బండి, ఆ తోపుడు బండిని డెకరేట్ చేసి ఇలా డెకరేట్ చేసి స్టార్ట్ అయిందనమాట. అసలు సిసలైన పండగ ఇప్పుడు స్టార్ట్ అయిందండి నైట్ అంతా. ఇప్పుడైతే నైట్ టైం వచ్చి టెన్ ఓ క్లాక్ అట్లా అట్లా అవుతుంది. అందరూ ఒక్కసారిగా ఇక్కడికి రాలేదు, కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు ఒక్కొక్కరు వచ్చారు.
గుడి దగ్గర నుండి అయితే బండి స్టార్ట్ అయిపోయింది. బండి స్టార్ట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఇంటి ముందర స్టాప్ చేస్తారు. అక్కడ ప్రతి ఒక్క ఇంటి ముందర వాటర్ ఒక బిందె నీళ్లు తీసుకొని పోసి దేవునికి ముగ్గులన్నీ వేస్తారనమాట. తర్వాత అలానే పూజ చేస్తారు స్వామివారికి. ప్లస్ ఈ రథం బండి మోటార్తోనూ లేదా జనరేటర్తోనూ స్టార్ట్ అవ్వదు కదా, లాగాలన్నమాట. తోపుడు బండి అంటే చక్రాల మీద బండిని దేవుణ్ణి పెట్టి డెకరేట్ చేశారు కదా, ఈ బండిని లాగాలన్నమాట. ఇది రథం లాగా లాగుతున్నారు. ప్రతి ఒక్క ఇంటి ముందర స్టాప్ చేసి పూజలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. మన నిషు కూడా పట్టుకొని లాగుతున్నాడు దే సాంబ స్వామివారిని వాళ్ళ నా అమ్మమ్మతో పాటి. సో అక్కడి నుండి ఇక ఇంకా పూజ మొదలయ్యి ప్రతి ఒక్క తాను ఇంకా అంటే జక్కీకులంట, డాన్సులంట, తర్వాత డ్రమ్స్ అంట, తర్వాత ఇలాంటివన్నీ జరిగాయి, చాలా వేశారు. సో జక్కీకి వాళ్ళు అయితే ఇక్కడ వేస్తూ ఉన్నారనమాట. మీరు కూడా ఒక్కసారి నేను లైవ్లో చూపిస్తాను చూడండి. అక్కడ టపాసాలు కూడా పెట్టేస్తున్నారు, ఎందుకంటే కొంచెం పాజిటివ్ వైబ్స్ వచ్చేకి చాలా టపాసాలు కూడా తెచ్చారనమాట. ఊరంతా పేల్చుకుంటూనే వచ్చారు, పూల బొమ్మలంట, తర్వాత బాంబులంట, అలాంటివన్నీ. సో ఇప్పుడు ఇది ఒకసారి మీకు లైవ్లో చూపిస్తాను చూడండి ఎలా వేశారు అని అనేది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవి ఈ ఎంజాయ్మెంట్ అయితే ఎక్కడ దొరకదండి, టౌన్స్లో సిటీస్లో అయితే అస్సలు దొరకదు. ఇక్కడ మన పల్లెల్లో కాబట్టి ఇలా దొరుకుతుంది. నిజమైన పండగ వాతావరణం మనకు పల్లెల్లోనే దొరుకుతుందండి. ఇప్పుడైతే మీకు లైవ్లో ఈ మ్యూజిక్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా పులకాకట్టలతో లేక డ్రమ్స్తో పలకలతో ఇలా డ్యాన్స్ వేసుకుంటూ స్టెప్పులు వేసుకుంటూ ముందరికైతే సాగిపోతున్నాము. సో అక్కడి నుండి తోపుడు బండిని తోసుకు తోస్తున్నాం చూడండి, అంటే లాగుతున్నాం అనమాట రథంలాగా. పిల్లలు పెద్దలు అందరూ వచ్చి పండగనైతే జరుపుకుంటాము. ప్రతి ఒక్క ఇంటి ముందు పూజలు జరుగుతాయి కదా, అక్కడ ప్రతి ఒక్కరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు పెడుతున్నారనమాట. అలా ప్రతి ఇంటి ముందర పెట్టే ప్రసాదాలు తినుకుంటూ ముందరికైతే సాగిపోతున్నాము. ఎవరింటి ముందర ఏం పెడుతున్నారా అని యాంగ్జైటీగా ఉందన్నమాట. సో ఇంకా డ్రమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. డ్రమ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. పులకాయ కట్టాలు అయితే పక్కన రిలాక్స్గా ఉన్నారు. ఇంకా డ్రమ్స్ వాళ్ళు అయితే ఊపేస్తున్నారు అనమాట. చూడండి మీరు డ్యాన్స్, లేడీస్ కూడా, మా అత్తమ్మ అయితే డ్యాన్స్ చేస్తుంది చూడండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అని భేదభావం లేకుండా ఊరందరము కలిసి కలిసిమెలిసి ఆ డ్యాన్స్లు వేస్తామండి. ఈవెన్ మేము కూడా వేసాము. ఇంకా స్వామివారి ముందు అయితే కామాక్షి దీపం పెట్టి అక్కడ పూజ చేస్తారనమాట. ప్రతి ఒక్క ఇంటి ముందరికి కామాక్షి దీపం అయితే ఎత్తుకొని పోతారు చేత్తో. తర్వాత స్వామివారిని చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మేము మూర్తి కాదండి, పటం అనమాట. శ్రీరాముల్ని మేము పూజించేది. గుళ్ళో కూడా పటమే ఉంటుంది. ఎప్పుడో పురాణ కాలం నుండి ఈ పటమే మనకి అన్ పూజలు చేస్తామన్నమాట. సో ఈ పటాన్నే ఊరేగింపుగా ఎత్తుకోబోతున్నాము. ప్రతి ఒక్క ఇంటి ముందర చూడండి ముగ్గులు ఎలా వేస్తున్నారో. మన ఈ అక్క అయితే రథం బండిలాగా ముగ్గు వేసి తర్వాత దేవుణ్ణి ఆహ్వానిస్తుంది. సో చిలక ఇలా డిజైన్ డిజైన్గా వేస్తారనమాట. అక్కడ వేరే ఆంటీ ముందుగానే వేస్తున్నారు. సో అంతా ఇలా ఊరంతా ముందరనే నీళ్లు చల్లేసి ముగ్గులు వేస్తారండి. సో ఇంకా వీళ్ళు లేడీస్ కూడా డ్యాన్సులు వేయడానికి, జక్కీలు వేయడానికి సిద్ధమైపోతున్నారు. చూడండి వాళ్ళు ఎలా వేశారనేది చూపిస్తాను దీంట్లో.
మధ్యలో అయితే ఒక పెద్ద ఆమెను పెట్టేసి, మా పెద్దమ్మ అనమాట ఆమె, ఆమెను పెట్టేసి స్టెప్పులు అయితే ప్రాక్టీస్ అయిపోతున్నారు. స్టెప్పులు అయితే ప్రాక్టీస్ చేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నారు అనమాట. రిహార్సల్స్ అయిపోయినాయి, లైవ్ చూపిస్తాను చూడండి.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఆమిని కొండాన సీతమ్మ లాలే.
తొట్టిగా మించి ఆ తొట్టిల్లో బాలుని కనబండ పెట్టే.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఆమిని కొండాన సీతమ్మ లాలే.
వేడిలో ఉన్న వేడిస్తే నిన్ను వెతుకుందును.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలే ఆమిని కొండాన సీతమ్మ లాలే.
ఉండేది కొండ బండ చేటున
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలే ఈ ఆమిని కొండాన సీతమ్మ లాలే.
అది మైక్ బాయ్.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ.
ఈ విధంగా పాడుకుంటూ అయితే జక్కీకి అయితే వేసేస్తున్నారు అనమాట. ఇందులో కూడా మా అమ్మ ఉంది, బ్లూ కలర్ శారీ అనమాట. తర్వాత అందరూ పిన్నమ్మ గారు, అత్తగారు వీళ్ళే అనమాట, అంతా మా బంధువులే. వీళ్ళు ఫాస్ట్ మూమెంట్లో పెట్టేసాను చూడండి, ఎలా ఫన్నీగా అనిపిస్తుంది కదా వీళ్ళు వేసేది. తర్వాత కాసేపు తర్వాత కరెంటు పోయిందనమాట. కరెంటు పోతే కూడా దేవుణ్ణి అస్సలు ఏమీ హెసిటేట్ అవ్వకుండా పూజలు అలానే జరుగుతున్నాయి, డ్యాన్సులు కూడా అలానే వేస్తున్నారు. పళ్ళందరూ కరెంటు పోయింటే ఆ వెన్నెల్లో పళ్ళందరూ మాట్లాడుకుంటుంటే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు కూడా జక్కీకి వదలకన్నా వేస్తున్నారు అనమాట, మబ్బులు అయినా కానీ ఫోన్ లైట్లు వేసుకుంటూ. కైనా పైన ఒక చందమామను చూపిస్తాను చూడండి. ఆ వెన్నెల ఎంత బాగుందంటే చాలా బాగా అనిపించింది కరెంటు పోయినప్పుడు. ఆ మూమెంట్ని అంటే మర్చిపోలేమండి. తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చేసింది. సో మళ్ళీ కరెంట్ వచ్చేసిన తర్వాత ఇంక మళ్ళీ మా వాళ్ళు స్టార్ట్ చేశారనమాట ఈ డ్యాన్సులు వేయడము. లేడీస్ పలకలోళ్ళు, జక్కీకోళ్ళు, పులకాయ కట్టోళ్ళు అందరు నిలబడుకొని చూస్తున్నారు అనమాట. మాకెప్పుడు ఛాన్స్ ఇస్తారా, మీరే వేస్తూనే ఉన్నారు, ఇంకెప్పుడు మాకే అని అన్నట్టుగా చూస్తున్నారు. ఈ జక్కీకి అయిపోయిన తర్వాత సినిమా పాటలు పెట్టామండి. బోర్ కొట్టేస్తుంది అనుకునే వేసారు. ఇంకా సినిమా పాటలు డ్యాన్సులు అయితే ఇంకా బాగుంటాయి, చూస్తుండండి. ఇప్పటి నుండి చూడండి, ఇప్పుడు సినిమా పాటలు సాంగ్స్ డ్యాన్స్ చేస్తున్నారు.
అక్కడ వేసే వాళ్ళు కూడా మన వాళ్ళే అనమాట, బయట వాళ్ళు ఏం కాదు. సో అంతా పిన్నమ్మ గారు, అత్తగారు, తమ్ముళ్ళు వీళ్ళే అనమాట. సో మేమందరము హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. మాకు ఏం అలాంటి హెసిటేట్ ఫీలింగ్ ఏం లేదనమాట. హ్యాపీగా చూస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ ఒక అంకల్ ఫన్నీగా డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. ఈ విధంగా అయితే వీళ్ళ డ్యాన్స్లు అయితే ముగిసాయి అనమాట. వీళ్ళు వీళ్ళిద్దరే వేస్తున్నారు. సో వీళ్ళది అయిపోయిన తర్వాత ఒక ఫన్నీ డ్యాన్స్ చూపిస్తాను చూడండి. ఆ అంకల్ వాటర్ తీసుకొని డ్యాన్స్ చేశారు.
ఉంగరాల మెట్టదాని నేనటంటి దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార బాబా. నేనటంటి దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద చేతులెక్కి పెట్టి దాన్ని ఉంగరాల మెట్టదాని. నేనటంటి దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార బాబా. నేనటంటి దాని కాదు.
చాలా ఫన్నీగా అనిపించింది కదా, నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. తర్వాత ఈ చుచ్చుబుడ్డలు వెలిగించారు చూడండి దేవుడి ముందర. సో బాంబులు అంతే పేల్చారనమాట. బాంబులు సౌండ్ ఎందుకులే అనేసి చుచ్చుబుడ్డలు మాత్రం చూపించాను ఈ వీడియోలో. తర్వాత మళ్ళీ రౌండ్ జక్కికి లేసేది స్టార్ట్ చేసేసారు చూడండి. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది, రౌండ్ అనమాట. రౌండ్ రౌండ్గా చేతులు అందించుకుంటూ తిప్పుతున్నారు చూడండి. ఈ విధంగా అయితే వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నైట్ అంతా మార్నింగ్ సిక్స్ వరకు ఇలానే ఎంజాయ్ చేసామండి. మళ్ళీ దాని తర్వాత కూడా సినిమా పాటలకు డ్యాన్స్ చేశారు. తర్వాత నేనైతే వెళ్ళిపోయాను కాబట్టి మిస్ అయిపోయాను. మార్నింగ్ చెప్పారనమాట. ఇదండి మా ఊర్లో జరిగిన శ్రీరామనవమి వేడుకలు. మేమైతే ఇలా జరుపుకుంటాము, ఇలా ఎంజాయ్ చేస్తాము. మీ ఊర్లో కూడా ఎలా చేస్తారో మాకు కమెంట్ రూపంలో తెలపండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. మన నిషునైతే ఖచ్చితంగా బ్లెస్ చేయండి. Thank you so much. Thanks for watching. Bye bye.